మల్లెపూలు ఎలా మాల కట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా చెట్టును పూసిన మల్లెపూలేనండి. ఇవన్నీ విడిలిన తర్వాత కోసుకొచ్చామన్నమాట. నేను ఇప్పుడు దారం తీసుకుని ఇలా ఒక పువ్వు పైన ఒక పువ్వు కింద పెట్టేసి దారాన్ని ఒకసారి కింద నుంచి ఇలా తిప్పి పైనుంచి ఇలా మెలికి వేసి తిప్పాలండి. ఇలా మాల కట్టుకోవాలి. మనం ఇంట్లో మాల కట్టుకుంటే చాలా అందంగా కట్టుకోవచ్చండి. చక్కగా గుత్తుగా కూడా ఉంటాయి పూలన్నీ. నేను ఇక్కడ మీకు రెండోసారి కూడా చూపిస్తున్నానండి. ఇదిగోండి, మళ్ళీ ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను. ఇలా ఒకసారి కింద నుంచి ఇలా తిప్పాలండి. ఆ తర్వాత రెండోసారి ఇలా పైనుంచి రెండు మెలికలు వేసి తిప్పాలి. నేను ఇలా మల్లెపూల్ని మాల కట్టేసుకున్నానండి. నాకు మూర పైన వచ్చినాయండి.